దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడు మనల్ని అందరినీ మరలా ఈ జూన్ మాసంలో నెలాఖరుని దేవుడు కలిసేలా చేశాడు. దేవునికే సమస్త మహిమ. కూర్చోండమ్మా. బైబిల్ చదువుతున్నారా రోజును? దేవుడు మనతో మాట్లాడేది బైబిల్ ద్వారానే, మనం మాట్లాడేది ప్రార్థనతో. దేవుడిని ఎప్పుడూ నోట స్తుతి ఉండాలి. స్తుతి చేస్తే మన స్థితి మారుతుంది. స్తుతి చేయుట యథార్థవంతులకు శోభస్కరము అని దేవుని వాక్యం సెలవిస్తుంది కనుక మన నోట ఎప్పుడు స్తుతి ఉండాలి. ఎన్నో ప్రమాదాలు, ఎన్నో ఆటంకాలు, ఎన్నో అనారోగ్యాల నుండి మనల్ని తప్పించి దేవుడు ఇంతవరకు సజీవులుగా కాచినందుకు దేవాది దేవునికి స్తుతి చేయాలి కదా. మన స్తుతులపై దేవుడు ఆసీనుడై ఉన్నాడంట. దేవదూతలు నిత్యము స్తుతిస్తాయి, పరిశుద్ధుడు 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 అని. కానీ ఆ పరిశుద్ధుడు పరిశుద్ధుడు అన్న స్తుతి కన్నా మనం చేసేది యేసయ్యా నాకు తోడుగా ఉండయ్యా, మమ్మల్ని ఈ స్థితిలో ఉంచినందుకు నీకు వందనాలయ్యా అంటే ఆయన వెంటనే చెవియొగ్గి మన దగ్గరికి వస్తాడట. మన హృదయాలలోనికి వచ్చి మనకి నెమ్మదినిస్తాడట. మనకెంతో భయంకరమైన శోధ నుండి ఎంతో వేదనతో ఉన్నామనుకో, యేసయ్యా అనగానే మన వెంటనే మన హృదయంలో నెమ్మదినిస్తాడు దేవుడు. మన తల్లిదండ్రులు రారు, మన బిడ్డలు రారు, మన భర్త రాడు, ఎవ్వరు రారు. కానీ యేసయ్యా అంటే మాత్రం ఆయన వెంటనే మన హృదయంలోనికి వచ్చి వెంటనే ధైర్యాన్ని ఇస్తాడు దేవుడు. మన జీవితంలో అది ఒక్కసారి చేసి చూడండి. మీకు ఎంతో వేదన ఉంది, శరీర బలహీనత ఉన్నప్పటికీ యేసయ్యా అంటే నిజంగా దేవుడు ఎంతో ఎంతో ఊరటనిస్తాడు. ఆ నొప్పి ఏంటో తెలియకుండా చేస్తాడు దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. నాన్నగారు ఇచ్చే సరుకులు అందరూ వాడుకుంటున్నారండి చక్కగాను. దేవుడు బిడ్డలకు ఇచ్చిన ఆశీర్వాదము, వాళ్ళ కష్టార్జితాన్ని దేవుడు మీకు ఇమ్మని వాళ్ళ తండ్రి గారికి అప్పచెప్తున్నారు. ఆకాశమందున్న ఆసీనుడా, నీ తట్టు కనులెత్తుచున్నాను, నేను నీ తట్టు కనులెత్తుచున్నాను. ఆకాశమందున్న ఆసీనుడా, నీ తట్టు కనులెత్తుచున్నాను, నేను నీ తట్టు కనులెత్తుచున్నాను. దారి తప్పిన గొర్రెను నేను త్రోవ కానక తిరుగుచున్నాను. దారి తప్పిన గొర్రెను నేను త్రోవ కానక తిరుగుచున్నాను. కరుణించుమా యేసు కాపాడుమా, కరుణించుమా యేసు కాపాడుమా, నీ తట్టు కనులెత్తుచున్నాను.
నేను నీ తట్టు కనులెత్తుచున్నాను. ఆకాశమందున్న ఆసీనుడా, నీ తట్టు కనులెత్తుచున్నాను. నేను నీ తట్టు కనులెత్తుచున్నాను. గాయమొందిన గొర్రెను నేను బాగు చేయుమా పరమ వైద్యుడా. గాయమొందిన గొర్రెను నేను బాగు చేయుమా పరమ వైద్యుడా. కరుణించుమా యేసు కాపాడుమా, నీ తట్టు కనులెత్తుచున్నాను. నేను నీ తట్టు కనులెత్తుచున్నాను. కరుణించుమా యేసు కాపాడుమా, నీ తట్టు కనులెత్తుచున్నాను. నేను నీ తట్టు కనులెత్తుచున్నాను. ఆకాశమందున్న ఆసీనుడా, నీ తట్టు కనులెత్తుచున్నాను. పాపయూబిలో పడియున్నాను, లేవనెత్తుమా బాగు చేయుమా. పాపయూబిలో పడియున్నాను, లేవనెత్తుమా బాగు చేయుమా. కరుణించుమా యేసు కాపాడుమా, నీ తట్టు కనులెత్తుచున్నాను. నేను నీ తట్టు కనులెత్తుచున్నాను. కరుణించుమా యేసు కాపాడుమా, నీ తట్టు కనులెత్తుచున్నాను. నేను నీ తట్టు కనులెత్తుచున్నాను. దేవునికి మహిమ. ఈ పాటలో చాలా అర్థం ఉందండి. మనము దేవుని వైపు తప్ప ఇంకెవరి వైపు చూసినా మనకు ఆదరణ కలగదు, వేదన తీరదు, మనల్ని ఎవరు ఆదరించేవారు ఉండరు. కానీ ఆకాశమందున్న ఆసీనుడి వైపు మన కనులెత్తి చూస్తే మనం పాపములో పడి ఉన్నప్పటికీ లేవనెత్తి మనల్ని శుద్ధి చేస్తాడు. పాపములో పడి ఉన్నాము గనక పాప జీవితమైన మన జీవితమును మార్పు నొందాలని ఆయన వైపు తిరిగి చూద్దామండి. మనం వేదనలో ఉన్నాం, వ్యాధిలో ఉన్నాం, మనల్ని ఆదరించే పరమ వైద్యుడు ఆయన మాత్రమే. డాక్టర్లు ఎన్ని మందులు వేసినా మానసికమైన వేదన దేవుడు మాత్రమే తీర్చగలడు. ఏ మందులు దేనికి పనిచేయవు, తాత్కాలికమే. ఈ శరీరమునకు ప్రతి రోగమునకు మందు తాత్కాలికమే, కానీ దేవుని వేసే పరమ మందు మాత్రము శాశ్వతము. ఆయన పరమ రాజ్యమునకు చేర్చే వాక్యము అనే మందు శాశ్వతము. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.
ఫౌండర్ అండ్ చైర్మన్ గారైన GSR foundation founder and chairman గారైన మరి మన అధినేతలు, మన ఆత్మీయ నాయకులు సుబ్బరాజ్ సార్ గారు, అలాగే కమలా సుబ్బరాజమ్మ గారు మన మధ్యకు వచ్చారు. మనందరం గౌరవార్థం లేచి నిలబడి వారికి వందనాలు తెలియజేసుకుందాం. ఈ సమయంలో అమ్మగారు వచ్చి మరి మనల్ని మరి ప్రార్థనలోను పాటలోను ఆరాధనలు నడిపిస్తారు. ఈ సమయంలో కమలా సుబ్బరాజమ్మ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు మా అందరి తరపున తెలియజేసుకుంటూ మరి ప్రేమపూర్వకంగా మరి ఈ సమయాన్ని వారికి అప్పగిస్తూ ఉన్నాను. మరి దేవుడు మంచి సమయాన్ని మనకి ఇచ్చాడు. మరి మీరందరూ సమయాన్ని పాటించాలి. ఏమండి, ఇలా మనం ఇంత గొప్ప ధన్యత, ఇంత గొప్ప సహకారం, ప్రోత్సాహం పొందుకుంటున్నామంటే అందరూ సమయాన్ని మనం పాటించి మరి వారిని మనం సంతోషపరచాలి. మరి ఈ సమయంలో వారు మన మధ్యకి రావటానికి మా All Night Prayer Team తరపున, మీ అందరి తరపున సుబ్బరాజు సార్ గారికి, అమ్మగారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఈ సమయంలో కార్యక్రమాన్ని మరి సార్ గారికి అప్పగిస్తూ ఉన్నాం. అందరూ ఒకసారి స్తోత్రం చెల్లిందాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అందరూ వందనాలు చెప్పండి ఒకసారి గట్టిగా, మీ స్వరం మాకు వినపడాలి. ఓకే.
ప్రార్థన చేసుకుందాం. సైన్యములకు అధిపతి అయిన యెహోవా, పరిశుద్ధాత్మ తండ్రి, త్రియేకదేవుడా, నిత్యుడుగు తండ్రి, సమాధానకధిపతి సర్వేశ్వరుడు, మహాదేవుడు, కనదేవుడు, రక్షకుడు, రక్షించువాడు, కరుణించువాడు, కాపాడువాడు, నిద్రపోనివాడు, కొనుక్కునేవాడు యెహోవా, మీకే స్తుతి, మహిమ, ఘనత, ప్రభావములు కలిగినట్లుగా ఈ ఉదయకాల సమయంలో ప్రభా యొక్క జూన్ నెల మరి ఆఖరి దినం ఈ 30వ తారీఖు ప్రభా నీ చిత్తంలో 6 నెలలు ఈ 2025 సంవత్సరంలో 6 నెలలు 6 months completed today. I God కృప, దేవుని కృపతో ఈ 6 నెలలు మీరే బతికించుకున్నారు. మీరు చేసిన ఉపకారమునకు నేనేమి రుణం తీర్చుకోలేను, కానీ మీ పాదముల చెంతకు వచ్చి ఉన్నాం. యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరం ఉండును. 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 యెహోవా దయాళుడు, ఆయన కృప మనందరిపై నిరంతరం ఉండును గాక.
ప్రభా, ప్రతి మాసం వలె ఇక్కడ ప్రతి నెల వలె ఈ నెల కూడా వచ్చినటువంటి రోగులకును దైవజనులకును నా తండ్రి ఈ యొక్క నిత్యావసర వస్తువులు ఇంక్లూడింగ్ రైస్ ఆల్సో ఇవ్వటానికి మీరు ఇచ్చిన కృపను బట్టి వందనాలు, మీరు ఇచ్చిన దీవెని బట్టి వందనాలు, మీరు ఆశీర్వదించిన ఆశీర్వాదం బట్టి వందనాలు. మీరు ఇస్తేనే నేను ఇస్తున్నాను యేసయ్య. మేము కాదు తండ్రి, మాకు కాదు, మాకు కాదు, మాకు కాదు, నీకే మహిమ ఘనత ప్రభావం కలిగినట్లుగా ప్రార్థన చేస్తున్నాం. ఇవన్నీ నీవిచ్చేవే తండ్రి. అవును యేసయ్య, నువ్వు ఇస్తున్నావు, మేము ఇస్తున్నాం. వారు తీసుకుని వారు తృప్తి పొంది అనేకులకు ఆశీర్వాదకరంగా Gali Subbaraju Foundation నిలబెట్టారు. గాలి సుబ్బరాజు కన్స్ట్రక్షన్ కంపెనీ నా కుమారులిద్దరి ద్వారా బహుగా ఫలింపజేశారు, దీవించారు, ఆశీర్వదించారు. అనేకులకి ప్రార్థన చేసే తల్లిగా నా భార్యని పెట్టారు. అందుని బట్టి వందనాలు స్తోత్రం చెల్లిస్తున్నా. నా కోడళ్ళు కుమార్తెల వలె నా ప్రభువా నా ఇంట్లో ఉండి ఎంతో పరిచర్య చేస్తున్నటువంటి నా బిడ్డల్ని జ్ఞాపకం చేసుకో, నా కుమారుల్ని జ్ఞాపకం చేసుకో, నా పెద్ద మనవడిని జ్ఞాపకం చేసుకో, నా చిన్న మనవడిని జ్ఞాపకం చేసుకోండి, నా మనవరాలను జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మా ఇంటి వారందరినీ ఒక్కసారి దృష్టించండి, మా కుటుంబం అందరిపైన కన్ను దృష్టించండి. అలా వచ్చిన దైవజనులు, వచ్చిన బిడ్డలందరూ కూడా దీవించబడాలి తండ్రి, అందరూ ఆశీర్వదించబడాలి యేసయ్యా. నీ మాట చొప్పున సెలవుగా ఎన్ని కలిగినవి ప్రభా, ఎన్ని నువ్వు ఇచ్చినవి వారి తుది తృప్తి పొందుటకు సహాయం చేయమని సర్వలోక రక్షకుడైన యేసు నామమున వినయంగా బతిమాలేడు కడుగుతున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. అందరూ కూర్చోండి. Thank you all.
Hallelujah, hallelujah. అందరూ బాగున్నారు కదా? రోజులు చాలా స్పీడ్గా వెళ్ళిపోతున్నాయి. అప్పుడే మీకు సరుకులు ఇచ్చి అప్పుడే నెల అయిపోయింది కదా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇచ్చిన సరుకులు అందరూ కూడా మంచిగా వాడుకుంటున్నారా? ఎవరికైనా అమ్మకాలు పెడుతున్నారా? అమ్మకాలు పెడితే అసలు కూడా ఉండదు, అది గమనించుకోండి. దేవునికి స్తోత్రం. నేను లాస్ట్ మంత్ ఏం చెప్పాను మీకు? ఎవరికైనా గుర్తుందా లేదా? ఏం చెప్పాను? మర్చిపోయారు.
మీకంటే పేదవారికి మీరు పెట్టాలి. పెట్టి చూసారా అసలు? 1 మంత్ అయిపోయింది కదా, అసలు పెట్టి చూసారా? ఎవరు పెట్టారు చేతులు ఎత్తండి. అది కూడా అబద్ధం అయిపోకూడదు దేవుని దృష్టిలో. నిజమైతే చేతులు ఎత్తండి, నిజం కాకపోతే వద్దు. అర్థమైందా? నా మెప్పు కోరాలని మీరెవరు చేతులు పైకెత్తొద్దు. ప్రభువు మెచ్చువాడు యోగ్యుడు. దేవునికి స్తోత్రం. మనుషుల మెప్పు అక్కర్లేదు. దేవునికి మహిమ కలుగునుగాక. మనందరం కూడా ఎవరిని కలిగి ఉన్నాం? లాస్ట్ మంత్ చెప్పిన అప్పుడే మర్చిపోయారు మీరు. దేవాది దేవుడు నిన్ను నన్ను సృష్టించిన సృష్టికర్తను అన్నీ మనం చెప్పుకోవాలి. మన బాధ, మన కష్టం, మన సంతోషం ఆయనతో చెప్పుకోవాలి. దినదినము ఆయనలో మనము ఉండాలి. దేవునికి స్తోత్రం. ఉదయకాల సమయంలోనే ప్రార్థన చేస్తున్నారు మీరు అందరూ. అది కూడా చెప్పాను లాస్ట్ మంత్ మీకు. దేవునికి స్తోత్రం కలుగును గాక. 128వ కీర్తనలో ఒక మాట ఉంది, యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడిచే వారందరూ ధన్యులు. ఇంకా మీరు ఏ త్రోవలో ఉన్నారు? దేవుని త్రోవలో ఉన్నారా లేదా? మీకు మీరే పరీక్ష చేసుకోవాలి. అన్నీ దాగి ఉండేది ఎక్కడండి? హృదయంలో. ఆ హృదయాన్ని దేవుడు అడుగుతున్నాడు కదా. ఎంతమంది మీ హృదయాన్ని దేవుడికి ఇచ్చారు? దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇలాంటివన్నీ మీకు చాలా కష్టంగా ఉంటాయి కదా. ఇలాంటి మాటలు మాట్లాడుతుంది ఏంటి ఈవిడ అనుకుంటున్నారు కదా. నేర్చుకోవాలి మనం అన్నీ కూడా. దేవునికి స్తోత్రం. ఏమి నేర్చుకోవాలి మనం? ఎలా ఉండాలి? మన హృదయం ఎవరికి ఇవ్వాలి? మన హృదయం నిండా ఎవరు ఉండాలి? దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రార్థన చేయాలి, వాక్యం చదవాలి. మీకు చదువు రాకపోతే దేవుని స్తుతించమని చెప్పాను కదా. స్తుతి అంటే ఏంటి? మన స్థితిగతులు మార్చేది స్తుతి. దేవునికి స్తోత్రం. యెహోవాయందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలందు నడిచేవారందరూ కూడా ధన్యులంట. దేవునికి స్తోత్రం. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితము అనుభవించదవు. దేవునికి స్తోత్రం. నిశ్చయముగా నీదేది కూడా మరి దొంగలు పట్టుకుపోరు. నీ వ్యాధికి కానీ బాధకు కానీ ఏది కూడా ఖర్చు అవ్వదు. నీ కష్టార్జితము నీవు అనుభవిస్తావంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీవు ధన్యుడువు, నీకు మేలు కలుగును.
నీ లోగిటి నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె నుండును. నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలేవు మొక్కల వలె నుందురు. యెహోవా యందు భయభక్తులు గలవారు ఇలాగున ఆశీర్వదించబడతారంట. దేవునికి స్తోత్రం. ఒకరికి పెట్టే చేతులుగానే నిన్ను ఆశీర్వదిస్తాడు దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. సీయోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును. పరలోకం నుండి దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడంట. దేవునికి స్తోత్రం. నీ జీవితకాలమంతయు యెరూషలేమునకు క్షేమం కలుగుట చూచెదవు. నీ పిల్లల పిల్లలను నీవు చూచెదవు. ఇశ్రాయేలు మీద సమాధానముండును గాక. దేవునికి స్తోత్రం. మనమందరం కూడా ఎలా ఉండాలంట? సమాధానంగా కూడా ఉండాలంట. దేవునికి స్తోత్రం. ఇశ్రాయేల్ అంటే ఎవరండి? మనమేనా, వేరే వాళ్ళ? దేవుడిని నమ్మిన మనందరం కూడా ఇశ్రాయేల్ ప్రజలమే కదా, అవునా కాదా? ఇక్కడ పాస్టర్లు అందరూ ఉన్నారు కదా, తప్పైతే చెప్పాలి. అందరూ కూడా కోపం రావడం సహజం, మానవ నైజం. కానీ ఆ కోపం అలాగే పగ ద్వేషంగా మారిపోకూడదు ఎవరిలో కూడా. ఆ పగ తీసేసి ప్రేమ పెట్టాలి అక్కడ. దేవునికి స్తోత్రం. ప్రేమ కలిగి ఉండాలి. ఆ ప్రేమ ఎలా వస్తుందో తెలుసా అండి? నిజంగా నువ్వు నేను క్రీస్తుని కలిగి ఉంటే ఆ పగ బదులు ప్రేమ ఉంటుంది అక్కడ. దేవునికి స్తోత్రం. దేవుని వాక్యంలో ఒక మాట ఉంటుంది కదా, నీ శత్రువుల్ని ప్రేమించు. ఎలా ప్రేమిస్తారండి? శత్రువుల్ని ప్రేమించడం సహజమా? చేయలేరు, కానీ చేయగలుగుతారు. ఎందుకు చేయగలుగుతారంటే క్రీస్తు నిజముగా నువ్వు క్రీస్తుని కలిగి ఉంటే శత్రువుల్నే ప్రేమిస్తావు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. అమ్మగారు ఒక మాట అన్నారు ఇందాక, మనంతా ఇస్రాయేలే కదా అని అడుగుతున్నారు. నాకు చిన్న డౌట్ వచ్చింది, అసలు మన ఇస్రాయేల్ సంబంధం ఏంటి? మన భారతదేశం కదా. మన భారత మాతాకి, భారత మాతాకి, భారత మాతాకి. మన భారతీయులు. I'm Indian, Israel కాదు. కానీ మన దేవుడు, నన్ను దత్తత తీసుకున్న దేవుడు ఇస్రాయేల్. మా నాన్న ఎవరు? నన్ను దత్తత తీసుకున్నవాడు ఎవరు? ఇస్రాయేల్ దేవుడు. ఇస్రాయేల్ దేవుడికి, ఇస్రాయేల్కే దేవుడు. ఆయన నన్ను దత్తత తీసుకున్నాడు కాబట్టి మా నాన్న ఇప్పుడు ఎవరయ్యారు? నేనేమవుతాను? ఇస్రాయేల్ అవుతాను. అదే వచ్చిందనమాట. అది కన్ఫ్యూజ్ అవ్వకండి, మీకు అర్థమైపోయింది కదా నా భాష. అది నన్ను దత్తత తీసుకున్న దేవుడు ఇస్రాయేల్ కాబట్టి నేను కూడా, మా నాన్న ఇస్రాయేల్ కాబట్టి నేను ఇస్రాయేల్. వెరీ గుడ్, మీకు అర్థమైంది కదా. అందరూ ఎవరింటికి వారు వెళ్ళాలి కాబట్టి అందరూ లేస్తే క్లోజింగ్ ప్రేయర్ చేసుకుందాం. You will happy.
ప్రభా, ఈ దినము వచ్చిన బిడ్డలందరినీ కూడా క్షేమంగా ఈ సరుకులు తీసుకుని ఎవరి ఇంటికి వారు వెళ్ళుటకు సహాయం చేయండి ప్రభా. మరలా నెక్స్ట్ మంత్లో వాళ్ళందరూ కూడా సకాలంగా తగిన సమయంలో వచ్చుటకు మీరే సహాయం చేయమని కోరుతా ఉన్నాం ప్రభా. నీ మాటలు వినిపింపజేశారు, నువ్వు శక్తితో నింపారు, నీ బలం ఇచ్చారు, ఆరోగ్యం ఇచ్చారు, ఆయుష్కాలం ఇచ్చారు, ఆహారం పెట్టారు, వస్త్రాలు ఇచ్చారు, గుహ ఇచ్చారు, సమస్తము యెహోవా ఇచ్చిన ఆయుష్కాలమును బట్టి మీకే కృతజ్ఞతాస్తోత్రములు చెల్లిస్తున్నాం. ఇచ్చిన ఆరోగ్యమును బట్టి మీకే కృతజ్ఞతాస్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నువ్వు గొప్ప దేవుడు, గొప్ప దేవుడు, నువ్వు తప్ప మాకు మరి ఒక దేవుడు లేడని ప్రభా నీ పాదాల చెంత వచ్చి ఉన్నాం తండ్రి. అందరినీ దీవించి పంపించమని, మళ్ళా మరి నెక్స్ట్ మంత్ మనం కలుసుకునే పర్యంతం నీ కృపా కనికరం మా అందరిపై ఉంచమని సర్వలోక రక్షకుడిని యేసే పరిశుద్ధనామమున వినయంగా బతిమాలేడు అడుగుతున్నాం తండ్రి. పరలోకమందున్న నా తండ్రి, మీ నామం పరిశుద్ధపడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లుగా భూమి యందు నెరవేరును గాక. మనుదిన ఆహారం నేడు మాకు దయచేయుడు. మళ్ళీ అపరాధములు చేసిన వారిని మేము క్షమించున్న ప్రకారం మా అపరాధములు మమ్మల్ని క్షమించము. శోధన నుండి గాక కీడును తప్పించము. రాజ్యము, బలము, శక్తి, మహిమ, ఘనత, ప్రభావములు అన్ని నీవే ఉన్న తండ్రి. ఆమేన్.
మన పరలోక తండ్రి అయిన త్రియేక దేవుని కృపా సమాధాన ఆశీర్వాదములు కూడి వచ్చిన మనందరకును, ఈ విధంగా ప్రతి నెల మనల్ని ఆదరిస్తున్న సుబ్రాజ్ సార్ గారి కుటుంబమునకును, కుమారుల కుటుంబాలకును, వారు చేస్తున్న కన్స్ట్రక్షన్ కంపెనీ వర్క్స్కును, ఫౌండేషన్కును సదాకాలం తోడై ప్రభు మహిమ కొరకు దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్, ఆమేన్. దమ్.
వర్షింపచేయుమిసా ఆశతో నమ్మియున్నాము, నీ సత్య వాగ్దత్తము ఈ మాహి మీద కృమ్మరించుము దేవా, క్రమ్మర ప్రేమ వర్షంబు కృమ్మరించుము దేవా. ఆమేన్. జై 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 జై.